chandramohan గారు, ప్రఖ్యాత నటుడు chandramohan గారు మా మావయ్య. మార్నింగ్ నైన్ ఫార్టీ ఫైవ్కి ఆయన పరమపదించడం జరిగింది. అపోలోకి తీసుకెళ్ళాం, అయినా మాకు ఆయన అందలేదు. సో ఈ విచారం అందరూ చాలామంది ఫోన్లు చేస్తూ, చాలామంది కొంతమంది పర్సనల్గా కూడా వచ్చి వెళ్ళారండి. వాళ్ళందరికీ మా మనపూర్వక కృతజ్ఞతలు. ప్రఖ్యాత నటుడుగా మీ అందరికీ తెలిసిన విషయమే. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఈ చలనచిత్ర రంగంలో అడుగుపెట్టిన ఆయన మొదటి సినిమా రంగుల రాట్నంతో స్టార్ట్ అయ్యారు. మల్లంపల్లి చంద్రశేఖరరావు అనబడే ఆయన చంద్రమోహన్గా బిఎన్ రెడ్డి గారు పెట్టినప్పటి నుంచి ఇవాళ మొన్న మొన్నటి దాకా, అంటే దాదాపు యాభై ఐదు సంవత్సరాల ఆయన సుదీర్ఘ ప్రయాణంలో దాదాపు తొమ్మిది వందల చిత్రాల పైన నటించారు. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా, విలన్గా, హీరోగా చాలా చిత్రాల్లో నటించి చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఎంతోమంది హీరోయిన్స్తో ఆయన బిగినింగ్లో ఆయన గేట్ వే ఆఫ్ హీరోయిన్స్ అనేవాళ్ళు అప్పట్లో. జయప్రద గారు కానీ, సిరిసిరి మోహన్ ద్వారా, పదహారేళ్ళ వయసులో శ్రీదేవి, చాలామంది ఆయనతో మొదటి ఒక చిత్రం చేస్తే చాలా తారాస్థాయికి వెళ్దామనే ఒక సెంటిమెంట్ ఉండేది. అది నిజంగానే అందరూ అలాగే ఫీల్ అయ్యారు. అందరితో చక్కగా కలివిడిగా ఉంటూ, చాలా ఓపెన్గా ఉంటూ, చాలా మంచి సినిమాల్లో నా బయట కూడా అంత ఓపెన్గా ఉంటారు ఆయన, సినిమాల్లో కూడా అంత అందరితోనూ కలివిడిగా ఉండే మనిషి మన మధ్య లేకపోవటం విచారకరం. ఆయన అంత్యక్రియలు మేము సోమవారం నాడు, అంటే ఎల్లుండి సోమవారం నాడు మేము చేస్తున్నామండి. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాప బాం యుఎస్లో ఉంటాం, అమెరికా నుంచి రావాల్సి ఉంది, అందువలన ఎల్లుండి పెట్టుకున్నాము. సో ఇవాళ రేపు ఈ పర్వదినం దీపావళి సందర్భంగా అందరూ కొంతమంది ఫోన్లోనే మాట్లాడగలుగుతున్నారు, కొంతమంది వాళ్ళ విచారాన్ని నాకు తెలియజేశారు. వాళ్ళందరికీ మాకు మా హృదయపూర్వక వాళ్ళ కృతజ్ఞతలు. కాబట్టి ఎల్లుండి మేము అది పెట్టుకున్నామండి. మీరందరూ, ముఖ్యంగా మీడియా వారందరూ వచ్చి ఇంతసేపు వెయిట్ చేసి వారికి మీ అందరూ ఇలా కృతజ్ఞత తెలపడం మా అందరికీ చాలా సంతోషం సంతోషాన్ని ఇచ్చింది. మీ అందరికీ మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.